ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ తెలిసిన విషయమే. మనకి ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్న విజయోత్సవ సభలో మనకి నియామక పత్రాలు అందజేస్తారనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే వీరికి ఇరవై నాలుగో తేదీన మార్నింగ్ ఆరు గంటలకి వారికి కేటాయించినటువంటి ప్రదేశాల నుంచి బస్సులు అనేవి ప్రారంభమవుతాయి. అట్ the same time గవర్నమెంటే వారికి సంబంధించిన ఫ్రీ ఫుడ్ అకామిడేషన్ చూసుకుంటుంది. మీరు డ్రె జస్ట్ ఓన్లీ డ్రెస్సెస్ తీసుకోండి. అలాగే మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ లేకపోతే మీ స్నేహితుల్లో ఎవరికో ఒకరికి మీతో పాటు పట్టుకుని వెళ్ళే వెసులుబాటు కూడా కల్పించిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే మనకి ఈరోజు న్యూస్ చూసుకున్నట్లయితే ఏబిఎన్ న్యూస్ పేపర్లోను మనకి బాపట్ల నియోజకవర్గానికి సంబంధించిన న్యూస్ చూసుకున్నట్లయితే డిఎస్సి అభ్యర్థులకు మాన్యువల్ కౌన్సిలింగ్లో స్థానాలు కేటాయించాలని రాష్ట్ర అపస్ ఉపాధ్యక్షుడు హరిపూర్ణ ప్రసాద్ గారు అయితే ఈ యొక్క ఆర్టికల్ గురించి అయితే చెప్పడం జరిగింది. అయితే నాలుగు సంవత్సరాలుగా కష్టపడి చదివి పోటీ పరీక్షల్లో ప్రతిభను చాటి ఉపాధ్యాయులుగా ఎంపికైన రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి అభ్యర్థులకు మాన్యువల్లోని కౌన్సిలింగ్ ద్వారా ఖాళీలను ఎంపిక చేసుకునే సదుపాయం కల్పించాలని ఏపీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు హరిపూర్ణ ప్రసాద్ కోరారు. ఆదివారం వేమూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులు వారి తల్లిదండ్రుల సహకారంతో ప్రత్యక్షంగా ఉపాధ్యాయ ఖాళీలను ఎంపిక చేసుకుని సంతోషంగా విధుల్లో చేరే అవకాశం ఏర్పడుతుందన్నారు. వందలాది ఖాళీలు ఉన్న సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా ముఖ్యంగా కర్నూలు జిల్లాలో పదిహేడు వందల ముప్పై ఒకటి ఎస్జిటి ఖాళీలకు ఆన్లైన్లో ఆప్షన్ ఇవ్వడం నూతన ఉపాధ్యాయులకు కష్టసాధ్యం అవుతుందని చెప్పడం కూడా జరిగింది. ప్రభుత్వం ఈ యొక్క ఆలోచనను తప్పనిసరిగా మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా ఎంపికైన అభ్యర్థులకు ఉపాధ్యాయుల ఖాళీని చేసుకో కోరుకునే అవకాశాన్ని కల్పించాలని కూడా కోరడం జరిగింది. అయితే ఈ సమావేశంలోనే బాపట్ల జిల్లా సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరావు గారు, అలాగే చుండూరు మండల అధ్యక్షుడు రమేష్, అలాగే సీతారామయ్య తదితరులు పాల్గొనడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడాను వీళ్ళ యొక్క విన్నపాలు విన్నారు. అయితే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ నుంచి డిఏఓ కన్వీనర్ గారిన కృష్ణారెడ్డి గారు అయితే ఈ యొక్క ఆర్టికల్ని చూసి అతని యొక్క అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా అఫీషియల్గా అయితే దీని గురించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మనకి మాన్యువల్గా జరుగుతుందా లేకపోతే వెబ్ ఆప్షన్ మనకి ఆన్లైన్లో జరుగుతుంది అనేది ప్రస్తుతానికైతే ఎటువంటి క్లారిటీ లేదు. అయితే ముందుగా ఈ యొక్క విజయోత్సవ సభలో నియామక పత్రాల జారీ కూడాను ఏ విధంగా జరుగుతుందంటే కొందరికి మాత్రమే సభ పైన ఇస్తారండి. మిగతా రిమైనింగ్ వాళ్ళకైతే స్పెసిఫిక్గా ఆ మండలానికి సంబంధించిన అవ్వచ్చు, అలా జిల్లాకు సంబంధించినటువంటి అవ్వచ్చు. కొన్ని కౌంటర్స్ అనేది అక్కడ కండ ఉంటాయండి. ఆ కౌంటర్స్లో మీకు సంబంధించిన నియామక పత్రాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా టూ త్రీ డేస్ నుంచి అయితే వీడియోస్ చూస్తున్నారు. చాలా చాలా బాగానైతే డెకరేట్ చేసేసి ఆ సభనైతే బాగా అలంకరించడం జరిగింది. స్పీడప్ కూడా అయింది వర్క్. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థులు సెలెక్ట్ అయిన వాళ్ళు అయితే కోర్టు కేసు గురించి కూడా చాలామంది అయితే అడగడం జరుగుతుంది, ఏమైంది ఏమైందని. ఆ కోర్టు గురించి అయితే మనకు ఆల్రెడీ తెలిసిన విషయం. కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్జిటి ఎస్సీకి సంబంధించిన మెరిట్ లిస్ట్ ప్రకారంగా జాబ్ని సెలెక్ట్ చేసుకో వెసులుబాటు కావాలని అభ్యర్థులు కర్నూలు నుంచి అయితే ఈ యొక్క పిటిషన్ వేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే గవర్నమెంట్ అనేది దీనికి అనుగుణంగా ఫిల్ ఫైల్ కూడా వీళ్ళు అప్లోడ్ చేయడం జరిగిందని నోటిఫికేషన్లో క్లియర్గా మేము మెన్షన్ చేసాము, కెనాట్ బి చేంజ్డ్ ఆ యొక్క ప్రిఫరెన్స్ అని. అయితే దీనిపైన వాదాపవాదనలు జరిగాయి. అయితే గవర్నమెంట్ స్పెసిఫిక్గా ఒక ఎవిడెన్స్తో పాటు దానికి సబ్మిట్ చేయాలని నాలుగు వారాలు అయితే కోర్టు అనేది వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ కోర్టు కేసు అప్డేట్ ప్రస్తుతానికైతే అంతగా ఎవరు కూడాను మాట్లాడట్లేదండి. ఎందుకంటే ఆల్రెడీ నియామక పత్రాలు జారీ అయిపోయిన తర్వాత వాళ్ళు జాబ్లోకి వెళ్ళిపోతారు కాబట్టి. ఓకే. అయితే చాలామంది అయితే కొద్ది రోజుల్లో క్రితం అయితే వర్షం కారణంగా ఆగింది పంతొమ్మిది జరగాల్సిన విజయోత్సవ సభ. దానికి కారణం మధ్యంతర ఉత్తర్వులు అనేసి ఒక న్యూస్ కూడా స్ప్రెడ్ చేశారు. ఆ న్యూస్లో అటువంటివి కూడా మీరు నమ్మొద్దండి. ఆల్రెడీ అనేది వర్షం కారణంగానే ఆగింది. ఆ రోజు అక్కడ ఆ ప్రూఫ్లు కూడా చూపించారు, మొత్తం బురద బురద అయిపోయింది. Okay, thanks for watching. Wish all the best and congratulation.